అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, KCR కు కలిసొచ్చిన అదృష్టం, తీవ్ర సంతోషంలో KTR. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ KCR కూతురు కల్వకుంట్ల కవిత మళ్లీ రాజకీయాల్లో యాక్టివ్ అవుతున్నారా? తాజాగా అదానీపై సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టి కేంద్రంలోని మోదీ సర్కార్ను టార్గెట్ చేసిన కవిత మళ్లీ చాలా కాలం తర్వాత ప్రత్యర్థి పార్టీలను టార్గెట్ చేయడానికి రంగంలోకి దిగుతున్నారా? ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో జైలు జీవితం అనుభవించి వచ్చిన కవిత ప్రజాక్షేత్రంలోని వెళ్లడానికి ప్లాన్ చేస్తున్నారా అంటే అవుననే అన్న సమాధానం వస్తుంది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో తీహార్ జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చిన కవిత చాలా కాలంగా సైలెంట్గా ఉంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి వెళ్లడానికి క్షేత్రస్థాయిలో ప్రణాళికలు రూపొందించుతున్నారు. ఇందులో భాగంగా తెలంగాణ జాగృతి నేతలతో తన నివాసంలో సమావేశమైన కవిత బీసీ జనాభా లెక్కలు తేల్చడాన్ని బీసీ డిక్లరేషన్ కమిషన్కు వినతి పత్రం అందించబోతున్నారు. మరోవైపు KCR Telangana మహిళా అధ్యక్షురాలుగా కవిత బాధ్యతలు అప్పగించబోతున్నట్లుగా కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. గతంలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా గుండు సుధారాణి పనిచేశారు. గుండు సుధారాణి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన తర్వాత ఆ బాధ్యతలను KCR ఎవరికీ అప్పగించలేదు. చాలా మంది మహిళా నాయకులు ప్రయత్నం చేసినా ఎవరికీ ఇవ్వలేదు. అయితే తన కూతురికే ఈ పదవిని ఇస్తారన్న చర్చ కూడా బయటను కొనసాగుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.